Welcome to my YouTube channel. ఈరోజు మేము ముందుకు mantralayam mantralayam temple video చేసి మేము తీసుకొచ్చాను. బ్యూటిఫుల్గా ఉన్న టెంపుల్ ఎలా ఉంటుందో చూపిస్తాం ఉద్దేశంతోనే ఈ టెంపుల్ ఈ వీడియో మీకోసం పెడుతున్నాను. చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్గా చూసే కొద్ది రెండు కాళ్ళు రెండు కళ్ళు కూడా చాలవు. ఇంత ఆర్కిటెక్చర్ డిజైన్ చేస్తారు, సూపర్ డిజైన్ కానీ. వావ్, చూడండి ఎంత లుక్ ఉందో, బ్యూటిఫుల్గా ఉంది mantralayam. ఇక్కడికి అన్ని రాష్ట్రాల ప్రజలు ఇక్కడికి వస్తారు, స్వామివారిని దర్శించుకుంటారు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది అసలు mantralayam. ఎంట్రన్స్ సూపర్ ఉందండి అసలు. లోపల పోతే మాత్రం లోపల సూపర్ మైండ్ ప్రశాంతంగా ఉంటుంది. స్వామివారిని దర్శించుకున్నాక, స్వామివారి raghavendraswamy దర్శించుకున్నాక మైండ్ ప్రశాంతంగా ఉంటుంది. కర్ణాటక, తమిళనాడు, ఆంధ్ర ఎక్కడి నుంచో వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. దర్శించుకున్నాక కొంచెం ఒక స్టే చేస్తారు. కొంచెం వే టెంపుల్ని నైట్ టైం అయితే వ్యూస్ సూపర్ ఉంటాయి అసలు, మామూలుగా ఉండదు. స్వామివారిని దర్శించుకున్నాక మైండ్ రిలాక్సేషన్ బాగుంటుంది, మంచి జరుగుతుంది mantralayam. ఇది mantralayam దగ్గర ఉన్న కోనేరు, అంటే నది, వాటర్ పోతూ ఉంటుంది, ఫ్లో అవుతూ ఉంటుంది. ఇక్కడ స్నానం చేసిన తర్వాత స్వామివారిని దర్శించుకుంటారు. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది టెంపుల్. చూడండి నైట్ వే నైట్ వ్యూలో ఎలా ఉందో బ్యూటిఫుల్గా ఉంది mantralayam టెంపుల్. లైట్స్ వేసినప్పుడు అసలు చూసే కొద్ది రెండు కళ్ళు కూడా చాలు, అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. చూడండి నైట్ టైం స్వామివారికి భక్తులకి దర్శనమిస్తున్నారు.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది. అవునండి.
ఇక్కడ సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching video.